హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chapajanafry ఎలా ఫ్రై చేయాలో చూసేద్దాం ఈజీగా. ముందుగా చాపజనని నీట్గా కొంచెం సాల్టు, కొంచెం పసుపు, నిమ్మరసం వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి వాటర్ అంతా తీసేసుకొని గిన్నెల్లో వేసేసుకోవాలి. అలానే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. చాప jana నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. హాఫ్ కేజీకి సరిపడా క్వాంటిటీ నేను కొలతలు చెప్తున్నాను అనమాట. పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అర అర స్పూను పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకున్న తర్వాత ఫ్రై అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న చేప గుడ్లని అందులో వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ చేప జనని మొత్తం ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రై చేయడానికి టైం సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక పావు స్పూను కారము, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే నీసు వాసన అనేది ఉండదండి. అలా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో చివరి దాకా చూస్తున్నారంటే మా వీడియో మీకు నచ్చే ఉంటుంది కదా అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching అండి.